ఆ మాయ ఎప్పటికైనా ప్రమాదమని ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు అర్థం కావట్లేదు శంకర్ గారు అని నీకనిపిస్తుంది. మాయ ఇప్పుడు మారిపోయింది. కేవలం నీ కోసం పగ, ప్రతీకారం, పంతం అన్నీ వదిలేసిందని నువ్వెందుకు ఆలోచించట్లేదు అబ్బాయి? మన వర్ధన్ ఫ్యామిలీలో కోపం, పగ, ద్వేషం ఉండకూడదు. ప్రేమతోనే నిండిపోవాలి. తను మారింది. తనకు తానుగా నిన్ను కావాలని అనుకున్నప్పుడు నువ్వు తనని యాక్సెప్ట్ చేయాలి. నేనెప్పటికీ తనని యాక్సెప్ట్ చెయ్యలేను శంకర్ గారు. ఎందుకంటే తను నా మనసును చాలా బాగా గాయపరిచింది. అలాంటి ఈ మాయని నేను ఎలా దగ్గరికి తీసుకోగలను? మళ్ళీ తనతో నేను ఎలా ఉండగలను? వర్ధన్ కుటుంబాన్ని లేపేయాలని వచ్చిన తనతో నేను ఎలా బంధాన్ని కొనసాగించాలి? బంధం అనేది జీవితాంతం తోడుండేది అబ్బాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఉన్న కొద్ది రోజులైనా సంతోషంగా ఉండాలని నేను అనుకుంటున్నాను.
మరి ఎందుకు వచ్చావు? నా దగ్గర సింపతి క్రియేట్ చేసుకోవడానికే వచ్చావు కదా, అలా ఎందుకు అనుకుంటున్నావు అబ్బాయి? నేను ఈ గుడికి వచ్చాను, కానీ ఈ గుళ్ళో నువ్వు ఉంటావన్న విషయం నాకు తెలీదు. సరేలే, ఇప్పుడు అవన్నీ ఎందుకు, నువ్వు బాగున్నావు కదా అంతే చాలు అని అంటూ ఉంటే ఇక కోపంగా అభయ్ అలానే చూస్తూ ఉండిపోతాడు. అభయ్ వెళ్తూ ఉంటే, వెళ్ళు అభయ్ వెళ్ళు, నేను నీకు ఇష్టం లేదు కదా వెళ్ళిపో అని అంటూ ఉండగా ఇక ఆను, శంకర్ అందరు కూడా వచ్చి చూస్తూ ఉంటారు. నువ్వు ఎలాగో మంచి అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకో, ఇక నా దౌర్భాగ్యం ఇలా ఉందని నేను అనుకుంటాను, కానీ నువ్వు లేని జీవితం నాకు అక్కర్లేదు అభయ్. ఎందుకంటే ఇప్పుడు నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఒకప్పుడు నిజంగా నేను ఆ ఇంటిని నాశనం చేయడానికే వచ్చాను, కానీ ఇప్పుడు మాత్రం ఆ ఇంటిని నేను కాపాడుకోవాలని నేను అనుకుంటున్నాను. నేను మారిపోయాను, కానీ నువ్వు నన్ను గమనించట్లేదు, నా మనసేంటో నువ్వు తెలుసుకోవట్లేదు. ఇక నేను మాత్రం చచ్చిపోతాను, నువ్వు లేకపోతే నేను ఉండలేను. సరే ఇక నేను వెళ్ళిపోతాను ఈ గుడి నుండి అనే విధంగా అంటూ వెళ్తూ ఉంటే, ఏంటి అంటే నువ్వు మంచమ్మాయికి కాదా? ఏంటబ్బాయి ఏమన్నావు? అదే నువ్వు మంచమ్మాయివి కాదా అని అంటున్నాను. అంటే నువ్వు నన్ను క్షమిస్తున్నావా? చెప్పబ్బాయి. వర్ధన్ కుటుంబానికి క్షమించడం మాత్రమే తెలుసు, ద్వేషించడం తెలీదు అనే విధంగా అనగానే అభయ్ నిజంగానా అని అంటూ వెంటనే మాయ గట్టిగా అభయ్ని హక్ చేసుకోగానే అలానే అందరు కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే శంకర్ దగ్గరికి మాయ వచ్చి సీతారాముల కళ్యాణం అయ్యే లోపు నేను మీ ఇద్దరిని కలుపుతానని మీరు చెప్పారు. అవునమ్మా, ఇక మీరిద్దరూ ఇప్పుడు ఆ పూజలో మీరు కూర్చోవాలి, ఆలస్యం చేయకుండా పదండి అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక అను కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. సీతారాముల కళ్యాణంలో అభయ్ మాయ ఇద్దరు పాల్గొంటారు. ఇక ఈ విషయం వెంటనే ఓనర్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మో, మమ్మల్ని ఇంత మోసం చేస్తున్నారా, ఈ విషయం వెంటనే రాకేష్కి చెప్పాలి, అసలు ఈ రాకేష్ ఎక్కడున్నాడు అనే విధంగా అనుకుంటూ వెంటనే ఓనర్ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక సీతారాముల కళ్యాణం మాత్రం జరుగుతూ ఉంటుంది. ఇక అలా ఇద్దరు కలిసి పూజ జరిపిస్తూ ఉంటారు. అయ్యో, ఈ రాకేష్ ఎక్కడ చచ్చాడు, ఎంత చూసినా ఎక్కడ చూసినా కనిపించట్లేదు అని అనుకుంటూ ఇక వెంటనే ఓనర్ ఎంత చూసినా కూడా ఎక్కడ కూడా కనిపించకపోవటంతో వెంటనే ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు రాకేషు? నేను బయటికి వచ్చాను. నువ్వేమో బయటికి వెళ్ళు, ఇక్కడ మీ చెల్లి అభయ్తో కలిసి సీతారాముల కళ్యాణం మహోత్సవంలో పాల్గొంది. ఏంటి నువ్వంటుంది? అవును, కావాలంటే నీకు ఫోటో పెట్టాను చూడు అని అనగానే రాకేష్ ఆ ఫోటోని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, ఆ అబ్బాయితో పూజ చేస్తుందా? నేను మాయాకి ఆల్రెడీ పెళ్లి కొడుకును చూశాను కదా, ఆ పెళ్లి కొడుకుని పెళ్లి చేసుకుంటానని చెప్పింది కదా, మాట ఇచ్చింది కదా, అదే అర్థం కాకే ఇదిగో నీకు ఫోన్ చేశాను రాకేషు, నేను ఇప్పుడే అక్కడికి బయలుదేరుతున్నాను అని అంటూ కోపంగా రాకేషు అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఇక తాళిని అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉంటే అభయ్ మాత్రం అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక అప్పుడే అభయ్, మాయా, మీ అన్నయ్య నీకు వేరొక పెళ్లి చేయాలని అనుకున్నాడు కదా? అవునభయ్, నా మెడలో మూడు ముళ్ళు పడితే నువ్వే కట్టాలి, లేదంటే నేను చచ్చిపోవాలని నిర్ణయం తీసుకున్నాను అని అనగానే వెంటనే అక్కడే ఉన్న తాళిని తీసుకుంటాడు అభయ్. ఇక మాయా అలానే చూస్తూ ఉంటే ఇక వెంటనే అభయ్ మాత్రం మాయా మెడలో తాళి కట్టగానే అదే సమయానికి రాకేష్ గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి మాయా మెడలో తాళి కట్టే సీన్ చూసి షాక్ అయిపోతాడు. షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. రేయ్ రేయ్, నువ్వేం చేసావో నీకేం అర్థమవుతుందా? నా చెల్లి మెడలో తాళి కడతావా? నీకెంత ధైర్యం ఉందిరా?
మీ ఎవ్వరిని కూడా నేను వదిలిపెట్టను అని అంటూ రాకేష్ వెంటనే కోపంగా మాయని తీసుకుని వెళ్ళిపోతూ ఉండగా అభయ్ వెంటనే మాయ చేయిని గట్టిగా పట్టుకుంటాడు. ఇప్పుడు మాయ నా భార్య, నువ్వు ఏమీ చేయలేవు అని అనగానే, అన్నయ్య చెయ్యి వదులన్నయ్య, నేనిప్పుడు ఒక ఇంటి కోడలయ్యాను, నీకంటే ఎక్కువ బాధ్యత ఇప్పుడు అభయ్కి ఉంటుంది అని అనగానే వెంటనే రాకేష్ చెయ్యొదలగానే అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం గౌరీ గౌరీ చెల్లెల్లో ఇంటికి బయలుదేరుతారు. అప్పుడు వెంటనే ఇంటికి రాగానే
డాక్టర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది గౌరీ. ఏమైంది బాబాయ్, ఏమైంది, ఏం జరిగింది? హార్ట్ అటాక్ వచ్చిందమ్మా. ఏంటి, మా బాబాయ్కి హార్ట్ అటాక్ వచ్చిందా? అవును. మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? ఈరోజు శ్రీరామనవమి అని గుడికి వెళ్ళాం. ఇప్పుడు మా బాబాయ్కి ఎలా ఉంది? మా బాబాయ్కి ఏం కాకూడదు. ఇంజెక్షన్ తీసుకోకపోతే ఇక ఆయన చనిపోతాడమ్మా. ఎంత చెప్పినా సరే వినకుండా చాలా మొండిగా ఉంటున్నాడు. మీరిప్పుడు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలుసు. ఆ శంకర్ తమ్ముళ్లను కలిసి మాట్లాడారు కదా. నా మాటే మీకు లెక్కలేదు కదా. నేను ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుంటే నా ఆశలన్నీ అడి ఆశలు చేస్తున్నారు. వద్దు, అలా వాళ్ళని పెళ్లి చేసుకుని ఈ కనులు వాళ్ళని చూడకముందే నేను వెళ్ళిపోతానమ్మా. అప్పుడు మీకు ఏ అడ్డు ఉండదు, మీరు సంతోషంగా ఉండండి. ఎందుకు బాబాయ్ అలా అంటున్నావు? మీరు మాకు ముఖ్యం కదా. పెంచి పెద్ద చేసిన మీరే ఇలా మాట్లాడితే ఎలా చెప్పు? నేను ఇలాగే మాట్లాడతానమ్మా. మరి నేనంటే లెక్కలేనప్పుడు ఇక నేను బ్రతికేం లాభం? అసలు మేమేం చేయాలో చెప్పండి బాబాయ్, అంతేకాని ఇలాంటి మాటలు మాట్లాడకండి. అవును బాబాయ్ అని అందరూ అనగానే, ఏముంది, నేను అబ్బాయిలను ఆల్రెడీ చూశాను. రేపే గుళ్ళో పెళ్ళి, దానికి మీరు ఒప్పుకుంటేనే నేను ఇంజెక్షన్ వేసుకుంటాను అని చెప్పగానే అప్పుడు వెంటనే షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు శ్రావణి వెంటనే నేను ఒప్పుకుంటున్నాను అని అంటూ అలా మాట ఇవ్వగానే అంతలో చిన్నోడా, I'm very sorry చిన్నోడా అనే విధంగా అంటూ మనసు చంపుకొని సంధ్య చైన్ ఇవ్వగానే ఇక గౌరీ కూడా చైన్ వేయగానే ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు.
ఆర్య సార్తో ముడిపడిన బంధం ఈ జన్మలో ముడిపడదా అని అనుకుంటూ చాలా బాధగా దీనంగా, బాబాయ్ మాటిచ్చాం కదా, ఇప్పటికైనా ఇంజెక్షన్ వేసుకో అని అనగానే ఇక వెంటనే ఇంజెక్షన్ వేసుకోగానే అప్పుడు గౌరీ చాలా బాధపడిపోతూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. అక్క చాలా బాధపడుతుంది అని ఈ విధంగా ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక ఈ ఇంటితో నాకు ఈ బంధం పూర్తయిపోయినట్టుంది. ఎవరికీ కనిపించకుండా దూరంగా వెళ్ళిపోతాను. అప్పుడు ఎవరికీ ఏ సమస్య ఉండదు, బాబాయ్ కూడా సంతోషంగా ఉంటారు అని అంటూ వెంటనే ఇల్లొదిలి గౌరీ వెళ్ళడానికి సిద్ధపడుతుంది.